మా వ్లాగర్ కష్టాలు మీకేం తెలుసండి. చూడండి చూడండి ఎక్కడ పెట్టున్నాను కెమెరాని. సో టైం ల్యాప్స్ తీయడానికి. సో దానికోసం అయితే దీన్ని అయితే పట్టించుకోలేదు. సో మన దగ్గర అంత అమౌంట్ కూడా లేదు ఇప్పుడు ప్రస్తుతం అయితే చెప్పాలంటే. సో చెప్పుకుంటే బాధలే. చూడండి మనం వ్లాగ్ తీస్తున్న ఇది మొత్తం అయితే కనిపిస్తూ ఉంది దీనిలో అయితే. సో ట్యాంక్లో సో సూపర్గా అయితే ఉంది. పవర్ మాత్రం సూపర్గా ఉంది గాయ్స్. అడ్వెంచర్ రోడ్ చేస్తే కదా అసలు నా కిక్ ఉండేది. So hi guys, welcome back to my YouTube channel H R W vlogs. So ఇప్పుడే మనం అయితే మన టిఫిన్ గిఫిన్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే వ్లాగ్ అంతే, జస్ట్ వ్లాగ్ అంతే అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకైతే మన బైక్ అయితే చూపిస్తా చూడండి. సో దీన్ని డ్రైవ్ చేసి ఒక వన్ మంత్ అవుతా ఉంది. ఇలా చూస్తూ ఉంటే నాకే బాధగా ఉంది. సో మీకైతే చూపిస్తా చూడండి. చూడండి ఎంత మొత్తం దుమ్ము దుమ్ముగా అయిపోయింది బైక్ మాత్రం. సో నేను ఇలా చేస్తానని నేను ఎప్పుడు అనుకోలేదన్నమాట. ఎలాగుంది చూడండి, మొత్తం దుమ్ము దుమ్ముగా అయిపోయింది. ఫ్రంట్ నుంచి చూపిస్తాను మీకైతే, సో అప్పుడు కూడా కొంచెం బాగా కనిపిస్తుంది. సో ఇప్పుడు చూడండి, సో మొత్తం చూడండి ఎలా అయిపోయిందో. సో దీన్ని ఫస్ట్ మనం అయితే వాష్ అయితే చేద్దాం. సో అది ఇలా చూస్తుంటే నాకు ఎలాగో అయితే ఉంది. సో చాలా అంటే చాలా బాధగా ఉంది. సో నేను ఇష్టపడి ఒక పని చేసింది ఏదైనా ఉందంటే సో ఇలాగ యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇలాగ మన బైక్ని అయితే చేయడం. సో దానిలోనే కూడా దా దాన్ని చూస్తే అలా చేస్తున్నాం మనం అయితే. సో ఫస్ట్ అయితే దాన్ని అయితే మనమైతే క్లీన్ అయితే చేసేద్దాం. సో ఇంకా చాలా అంటే చాలా వర్క్స్ అయితే ఉన్నాయి మనకి. సో అది కూడా చేసేద్దాం. సో ఫస్ట్ అయితే వర్క్ అయితే మన బైక్ అయితే వాషింగ్ చేసేద్దాం గైస్. ఇప్పుడే అందిన వార్త, మన బైక్ మన పైన కోపంగా ఉంది. సో మొత్తం లూజ్ లూజ్గా అయిపోయింది. సెంటర్ స్టాండ్ వేద్దామా అని ఇలా దీనిపైన ప్రెస్ చేసి ప్రెస్ చేసానో లేదు, సో ఇదైతే ఇరిగిపోయింది అనమాట. కనిపిస్తుందా క్రాక్ ఉన్నది? ఇప్పుడే బాధల్లో ఉన్నానంటే ఇంకొక పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది. అబ్బా ఛ, చూడండి ఎలా ఇరిగిపోయిందో.
ఇది చూస్తేనేమో కండిషన్ చూస్తేనేమో ఇలాగుంది. అయ్యయ్యో,
A few minutes later.
మా వ్లాగర్ కష్టాలు మీకేం తెలుసండి. చూడండి చూడు ఎక్కడ పెట్టున్నాను కెమెరాని. సో టైం ల్యాప్స్ తీయడానికి కనిపిస్తుందా? ఇదేంది దీనిపైన అవ్వట్లేదు. ఓకే ఓకే కొంచెం దూరం పెడదాం. సో ఇలాగ పెట్టేసి టైం ల్యాప్స్ అయితే అవుతూ ఉంది, పర్ఫెక్ట్గా అది వస్తూ ఉంది. సో అంత కనిపించదు. సో ఇప్పుడు కనిపిస్తా చూడండి. టెంటడా ఇక టైం ల్యాప్స్లో చూసేయండి గాయస్. సో ఇలాగ వీడియో తీస్తున్నాం లేదో మొత్తం అయితే నురగ మొత్తం అయితే అటు వెళ్ళిపోయింది. మా వాడైతే కాలు అయితే పెట్టుకున్నాడు. ఇంకా బైక్ అయితే వాష్ అయితే అవుతా ఉంది. అటు చూస్తేనేమో టైం ల్యాప్స్ అయితే అవుతా ఉంది. సో ఎండ మాత్రం చింపేస్తుంది మామూలుగా లేదు. సో ఫైనల్గా మనం అయితే ఇప్పుడు మన బైక్ అయితే వాష్ అయితే చేసాం అనమాట. నాకైతే దేవుడు కనిపించాడు అబ్బా. సో ఏంటంటే మొన్న మొన్న అయితే ఇక్కడైతే వర్షం అయితే పడింది. సో ఏంటంటే అప్పుడు ఏంటంటే హెవీ హెవీగా వర్షం పడింది కదా. సో దానికోసం ఏంటంటే ఇప్పుడు రెండు రోజుల తర్వాత ఏంటంటే ఎఫెక్ట్ అయితే హెవీగా అయితే చూపిస్తూ ఉంది. సో ఇంకొక బ్లాగర్ అయితే ఉన్నాడు ఇక్కడ. సో దానివల్ల ఎండ మాత్రం ఓకే ఓకేగా ఉంది కానీ సో ఏమంటారు ఉబ్బు అంటారు కదా, సో ఉబ్బు అయితే హెవీగా అయితే వస్తుంది. సో చెమట మొత్తం వేడి ఎక్కువగా అయితే వస్తుంది, వేడి గాలి అయితే. సో ఎలాగో అలాగా మన బైక్ని అయితే వాష్ అయితే చేసేసినాం. ఇప్పుడు చూడండి ఎలా మెరుస్తూ ఉందో. సో ఇంకా ఏం లేదు, దాన్ని తీసి కొంచెం ఎండలో పెట్టి దానిలో ఉన్న వాటర్ మొత్తం ఆరిపోయిన తర్వాత దానిపైన ఒక పట్టలాగేసి ఇక సైడ్ పెట్టేయడమే. సో దాని ప్రాబ్లం కూడా నేనైతే చెప్తాను. సో కొంచెం కొంచెం చెప్పుకుంటా వెళ్తూ ఉండడమే. సో టైం ల్యాప్స్ వచ్చింది కదా, టైం ల్యాప్స్ ఎలాగుందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి గాయస్. సో చాలా కష్టపడి అయితే అక్కడ కెమెరా అయితే పెట్టాను నేనైతే. సో దానికోసం అయితే ఇలాగైతే చెప్తున్నాను. సో బైక్ సో ఏంటంటే దీనికి ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే దీనికి చైన్స్ ప్యాకెట్ కూడా గోవిందా, సో అది కూడా వెళ్ళిందనమాట. సో దానికోసం ఏంటంటే దీన్ని అయితే మనమైతే ఎటు బయటికి తీసామనుకోండి చైన్స్ ప్యాకెట్ పోతే సౌండ్ వస్తుంది ఉంటుంది కదా, సో చైన్ నుండి వస్తూ ఉంటుంది, స్పీడ్గా అయితే వెళ్ళలేము మనం అయితే. సో దానికోసం ఏంటంటే నేనైతే ఇంట్లోనే పెట్టేశాను. నేనైతే ఇన్ని రోజులుగా మా డాడీ వెహికల్ అయితే యూస్ చేస్తూ ఉన్నాను. సో దానికోసం అయితే దీన్ని అయితే పట్టించుకోలేదు. సో మన దగ్గర అంత అమౌంట్ కూడా లేదు ఇప్పుడు ప్రస్తుతం అయితే చెప్పాలంటే. సో దానికోసం అమౌంట్ వచ్చిన తర్వాత దాన్ని అయితే స్లోగా అయితే చేసుకుందామని నేనైతే అనుకున్నాను. సో ఎటువంటి రైడ్స్ అయితే మనం అయితే ప్లాన్ అయితే చేయట్లేదు కాబట్టి, సో ఎలాగో దీంతో వర్క్ అయితే లేదు కాబట్టి నేనైతే ఇంట్లోనే పెట్టాను. సో దానికోసం ఏంటంటే మొత్తం దుమ్ము అయితే ఎక్కువ ఎక్కువగా అయితే పడిపోయింది. సో దానికోసం ఈరోజు ఇలాగ వ్లాగ్ అయితే తీద్దాం అనుకున్నాను. సో దానికోసం మనమైతే వాషింగ్ అయితే చేసేసినాం. వ్లాగ్ తీస్తూ ఉంటే ఈ సౌండ్లు ఒకటి సర్లేండి వాళ్ళతో మనకెందుకు కానీ. సో ఇంకా ఇంకొక మెయిన్ వర్క్ అయితే ఉంది, సో అక్కడ కూడా మనమైతే వెళ్ళిపోదాం. సో సో అది కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత సో దాన్ని కూడా మనం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాట్లాడుకుందాం. సో గాయస్, మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం ఏమైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి గాయస్. ఇదైతే పదమూడు వందల పదమూడులోనే ఉన్నాం మనం అయితే. సో ఛానల్ పెట్టి వన్ ఇయర్ అవుతుంది, ఎటువంటి రీచ్ లేదు. సో చెప్పుకుంటే బాధలే, సో ఎందుకులే దాని గురించి. సో మనమైతే అక్కడికైతే వెళ్ళిపోదాం. సో ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఫైనల్గా మన బైక్ అయితే మొత్తం అయితే వాటర్ మొత్తం అయితే ఆరిపోయింది అనమాట. సో ఇప్పుడు మనం అయితే ఈ బైక్ని తీసుకెళ్ళి సో ఈ ప్లేస్లో అయితే పార్కింగ్ అయితే పెట్టేయడమే. సో పార్కింగ్ పెట్టేసి సో ఇందాక చెప్పాను కదా అక్కడికైతే వెళ్ళిపోదాం. ఫైనల్గా మనమైతే పర్ఫెక్ట్ ప్లేస్లో అయితే పెట్టామన్నమాట. సో మా మమ్మీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సో ఇటు నడుచుకుని వెళ్ళొచ్చు అనమాట. సో నెక్స్ట్ అయితే ఈ కవర్ అయితే దీనిపైన వేసేద్దాం మనమైతే. సో ఇప్పుడు చూసారు కదా మనమైతే ఎలాగైతే పార్కింగ్ అయితే చేసామో, సో ఎటువంటి అంతరాయం అయితే అస్సలు లేదనమాట. సో ప్లేస్ అయితే ఇంకా చాలా ఉంది, ఇంకో బైక్ అయితే ఇక్కడైతే పెట్టొచ్చు మనమైతే. సో మా మమ్మీ మిక్సీ గిక్సీ మొత్తం అయితే తిప్పేస్తుంది. సో దీనిలో అయితే మనం అయితే ఇప్పుడైతే కవర్ అయితే వేసేసి చల్ వెళ్ళిపోదాం.
Five hours later.
So guys, ఫైనల్గా మనం అయితే ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే వచ్చేసాం అనమాట. సో మా ఇసుకపల్లి బీచ్ దగ్గర రిసార్ట్ దగ్గర అనమాట పార్కింగ్ ప్లేస్ ఇదైతే. సో ఏంటంటే మనం అయితే మన యూట్యూబ్ ప్రొఫైల్ అయితే చేంజ్ చేపిస్తున్నాం. సో దానికోసం ఏంటంటే ఒక మంచి ఫోటో తీసుకోవాలని నాకైతే అనిపించింది అనమాట. సో దానికోసం మనం అయితే సో ఈరోజు సో ఒక సూపర్ బైక్తో so Continental G T six fifty అనమాట ఇదైతే. సో బైక్ లుక్ చూడండి ఎలాగుందో, సూపర్గా ఉంది. సో మా బ్రదర్ వాళ్ళదే లుక్ మాత్రం ఎంత చెప్పినా తక్కువే అనమాట, సూపర్గా ఉంది. సో చూడండి మనం వ్లాగ్ తీస్తున్న ఇది మొత్తం అయితే కనిపిస్తూ ఉంది దీనిలో అయితే. సో ట్యాంక్లో సో సూపర్గా అయితే ఉంది. సో చాలామంది మీలో దీన్ని అయితే ఓన్ చేసి అయితే ఉంటారు, సో నాకు తెలిసి అయితే. సో ఈరోజు మాత్రం దీనికోసం మనం అయితే మధ్యాహ్నం నుంచి అయితే ఇలాగైతే వచ్చింది. సో ఒక మంచి ఫోటో తీసుకోవాలి, ప్రొఫైల్ అయితే పెట్టాలి అని నేనైతే అనుకున్నాను. సో లుక్ మాత్రం సూపర్గా ఉంది. సో చూస్తున్నారు కదా మీరైతే. సో ఇది మొత్తం కొంచెం అయితే ఇగ్నోర్ అయితే చేసేయండి మీరైతే. సో లుక్ మాత్రం అమేజింగ్ అయితే ఉంది. సో మా వాడైతే తన ఎక్స్పీరియన్స్ చెప్పమంటే కొంచెం సిగ్గుపడతా ఉన్నాడు. సో ఇక మనం ఏది మాత్రం లేట్ చేయకుండా దీన్ని అయితే మనమైతే సో మన మోటో బ్లాగింగ్ సెటప్లో అయితే తీసుకొచ్చేసి ఎలాగుంది ఏందని మొత్తం అయితే మీకైతే మోటో బ్లాగింగ్ సెటప్లో అయితే చెప్తాను అనమాట. So let's go. So ఫైనల్గా మనం అయితే మన మోటో వ్లాగింగ్ సెటప్లోకి వచ్చి అయితే వచ్చేసాం అనమాట. సో ఫస్ట్ టైం మనం అయితే దీన్ని అయితే DRIVE చేస్తున్నాం ఇప్పుడు.
So దీని సౌండ్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉంది. ఫస్ట్ టైం మనం అయితే దీన్ని అయితే డ్రైవ్ చేయడం, కొంచెం యాంగిల్ అయితే కొంచెం పవర్ మాత్రం సూపర్గా ఉంది గాయస్. ఇటు వెళ్దాం, అడ్వెంచర్ రోడ్ చేస్తే కదా అసలు నా కిక్ ఉండేది. పికప్ మాత్రం వేరే లెవెల్, ఎంత చెప్పినా తక్కువే అనమాట. ఊహూ who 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 సూపర్గా ఉంది. సో ఏంటంటే కొంచెం షార్ట్గా అంతే వంగి డ్రైవ్ చేయాలన్నమాట. సో దానికోసం ఏంటంటే కొంచెం మన కెమెరా యాంగిల్ అనేది కరెక్ట్గా అయితే రాదు. బాగుంది, సూపర్గా ఉంది బైక్ మాత్రం. బీటింగ్ మాత్రం సూపర్గా ఉంది. Exhaust sound top speed two hundred వరకు అయితే ఉంది దీనిలో అయితే. మనం ఎప్పుడు గురు ఇలాంటి బైక్ కొనేది, మనం చూస్తే వన్ పాయింట్ త్రీ కేలోనే ఉన్నాం ఇంకా. సూపర్గా ఉందబ్బా ఈ రైడ్ మాత్రం. సో మీకు కావాలంటే చెప్పండి గాయస్, మనం అయితే దీనిపైన ఒక మంచి రైడ్ అయితే చేసేద్దాం. పికప్ వేరే లెవెల్, ఎవ్రీథింగ్ is సూపర్గా ఉందబ్బా. చెప్పాలంటే చాలా ఉంది, మనం ఏదైనా రైడ్ చేస్తూ అయితే మాట్లాడుకోవచ్చు. సో ఇక్కడ బాగుంటుందని మనం అయితే ఇక్కడైతే వచ్చామన్నమాట. ఫొటోస్కి బాగుంటుంది, దానికోసం మనం అయితే ఇటైతే వచ్చింది ఇస్కాపల్లి రిసార్ట్. మీరు ఎవరైనా ఫోటోషూట్ చేసుకోవాలంటే ఇక్కడికైతే వచ్చేయండి గాయస్. ఇక మనం అయితే ఇంటికే, సో ఇక్కడి నుంచి హోమ్కి వెళ్ళిపోయి అంటే వెళ్తూ ఉండడమే, మా వాడైతే ఇంటికి వెళ్తున్నాడంట. సో దానికోసం ఏంటంటే ఈ ఎండలో అయితే వచ్చాము అయితే. సో నేనైతే సాయంత్రం వద్దాంలే అనుకున్నాను, అలా అలా ఇలా అలా వచ్చేసి మన ఫోటో కూడా తీసేసి ఈ హెల్మెట్లో ఈ బైక్ బయట ఎలాగ వెళ్తుందో అసలు ఏం అర్థం కావట్లేదు. సో వితౌట్ హెల్మెట్తో మనం అయితే మంచిగా డ్రైవ్ చేయొచ్చు.
సో దీనికి మాత్రం ఎగ్జాస్ట్ పెడితే మాత్రం డీబీ కిల్లర్ అయితే పెట్టాలి, సూపర్గా ఉంటుంది. అప్పుడు బాగా వస్తుంది సౌండ్ కూడా మనకి అనుకూలంగా అయితే ఉంటుంది. మన దగ్గర ఉంటే మనం ఎప్పుడో పెట్టేసేవాళ్ళం. తమ్ముడు కొంచెం ఆలోచిస్తున్నాడు ఏంటంటే మన ఎగ్జాస్ట్ పెడితే సో దీనికైతే ఇంజిన్ ఇన్సూరెన్స్ అయితే ఇవ్వను అనేది వాళ్ళైతే చెప్పారంట షోరూమ్ వాళ్ళు. సో దానికోసం ఏంటంటే వీళ్ళైతే ఎగ్జాస్ట్ అయితే పెట్టించలేదు. సూపర్ సూపర్గా ఉంది. సో మీలో ఎంతమంది ఈ బైక్ డ్రైవ్ చేశారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి గాయ్స్. సో మనం అయితే ఇక ఇంటికి వచ్చేసినాం. ఇక bye bye to Continental six fifty. So guys experience అయితే వేరే లెవెల్గా అయితే ఉండింది. సో చాలా అంటే చాలా సూపర్గా ఉంది. నేను మాత్రం మా బైక్ని డ్రైవ్ చేస్తూ ఉంటే ఒకటి అనుకుని వెళ్తే ఇంకోటి జరిగింది అక్కడ మాత్రం. నాకైతే చాలా ఒక టెన్ టు ట్వంటీ ఫొటోస్ అయితే తీసాను అనమాట. సో తీస్తే మావాడు దానిలో అంతగా నాకేం నచ్చలేదు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సో ఈ ప్రొఫైల్ ఎలాగుందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో ఒకసారి మనం అయితే కృష్ణాపట్నం అంటే పోర్టుకి వెళ్ళినప్పుడు ఈ ప్రొఫైల్ అయితే ఇప్పుడు పెట్టున్నాం కదా, సో ఈ ప్రొఫైల్ అయితే ఇలాగైతే తీస్తున్నాను. సో ఇదే చాలా అంటే చాలా బాగుంది. సో నేనైతే ఒక్కొక్కటి పెట్టుకుంటా పెట్టుకుంటా వెళ్ళాను అనమాట. సో ఇదైతే చాలా అంటే చాలా డీసెంట్గా ఓకే ఓకే అంటే క్లారిటీగా కనిపిస్తుంది. సో అదేంటంటే ఎండకి తీసాం కదా, సో ఫేస్ అంతగా కనిపించలేదు ఈరోజు ఇప్పుడు తీసింది మనం అయితే. సో ఇప్పుడు పెట్టింది అయితే చాలా అంటే చాలా నాకైతే నచ్చింది అనమాట. సో నేమ్ అయితే నేనైతే చేంజ్ చేశాను. సో చేంజ్ చేసి కూడా సో అది కూడా వర్కౌట్ అవ్వలేదు. సో నేనైతే ఎంతో ఇష్టంగా ఈ నేమ్ అయితే పెట్టాను. సో ఎవరు ఇప్పటి వరకు అడగలేదు కానీ ఈ ఫుల్ ఫామ్ అనేది హెచ్ఆర్డబ్ల్యూ బ్లాగ్స్ అనేది. సో ఎవరు అడగకపోయినా నేనే చెప్తున్నా చూడండి, హెచ్ఆర్డబ్ల్యూ బ్లాగ్స్ అంటే హార్డ్ వర్క్ బ్లాగ్స్ అనమాట. సో నేనైతే ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా సెర్చ్ చేసి సెర్చ్ చేసి అయితే పెట్టాను. సో పెట్టినా కూడా అదైతే సెర్చ్లో రావట్లేదు. బట్ హెచ్ఆర్డబ్ల్యూ కొడితే హెచ్ఆర్వి బ్లాగ్స్ అని అయితే వస్తుంది. సో అది కొట్టినా కూడా మన యూట్యూబ్ ఛానల్ నేమ్ అయితే వస్తుంది. సో వన్ టూ వీడియోస్ అయితే వస్తూ ఉంది. సో దానికోసం ఏంటంటే అదే కంటిన్యూ చేసేద్దాం అని నేనైతే అనుకుంటా ఉన్నాను. సో గాయస్ ఈ చిన్న బ్లాగ్ మీకు ఎలాగ ఉండిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి మీరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. సో మనం అయితే ఒక పెద్ద రైడ్ చేయాలని నా మనసులో అయితే ఉంది. సో దానికి కూడా వర్కౌట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో మనం అయితే మాట్లాడుకుందాం. సో ఏంది, ఎలాంటి రైడ్ చేయాలి ఏంది అనేది దాని గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. సో ఈ వ్లాగ్లో ఇంతే అనమాట. So G T Continental G T six fifty experience అయితే చాలా అంటే చాలా బాగుండింది. నేనైతే హెవీగా ఏం తీయలేదు, సో జస్ట్ చిన్న వ్లాగ్ అనమాట. సో చిన్న రైడే.
సో నేనైతే మార్నింగ్ స్టార్ట్ చేసేటప్పుడే అనుకున్నాను, ఈ బ్లాగ్ స్టార్ట్ చేసేటప్పుడే, సో ఇలా చేయాలి ఇలా చేయాలి అని. సో దానికోసం అయితే నేనైతే అంతగా ఎక్స్పీరియన్స్ అంటే బాగా ఎక్స్ప్లోర్ అయితే చేయలేదు. సో మొత్తం వివరించి అయితే మీకైతే చెప్పలేదన్నమాట. సో సో గైస్ ఫైనల్గా ఈ బ్లాగ్ అనేది ఎండ్ చేసే టైం అయితే వచ్చేసింది అనమాట. సో వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సో ఉంటాను, నెక్స్ట్ వీడియో కలుద్దాం. Take care, bye bye.